హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అనే ఇల్లు అండి. ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్ అండి ఈ హౌస్. ఈస్ట్ వచ్చి ఇరవై ఏడు ఎడల్పండి, లోతు వచ్చి నలభై ఒకటి. మంచి కొలతలతో ఉందండి ఈ house. Open kitchen and dining hall కానీ మాస్టర్ బెడ్రూమ్ కానీ రెండు బెడ్రూమ్ కూడా బాగా స్పేసెస్గా వచ్చినాయి. రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారండి బయట. ఇల్లు లొకేషన్ వచ్చి గుంటూరు సంగడిగుంటలో వస్తుందండి. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది హౌస్. ఈ హౌస్ మంచి కొలతలతో ఉందండి. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకపోతే ఇంకా ఇంటీరియర్ కంప్లీట్ కాల. ఇంటీరియర్ చేయడానికి ఒక పది రోజులు పట్టిద్దండి. ఇంటికి మున్సిపల్ అప్రూవల్ ప్లాన్ కలదండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి హౌస్కి. ఇంటి ముంగల వచ్చి సిమెంట్ రోడ్డు. నూట ఇరవై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి ఇది. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఏడు ఎడల్పు, లోతు నలభై ఒకటి అండి. మంచి కొలతలతో ఉందండి హౌసు. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకపోతే ఇంకా ఇంటీరియర్ కంప్లీట్ కాలేదు. చాలా బాగుంటుందండి ఇల్లు. కొలతలు కూడా బాగుండాయి. ఇంటి లోన కూడా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ కానీ డైనింగ్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేసెస్గా వచ్చినాయండి. కొలతలు బాగుండటం వలన ఇల్లు కూడా చాలా స్పేసెస్గా వచ్చినది. ఇంటి కాస్ట్ వచ్చి ఎనభై రెండు లక్షలండి. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు క్లియర్గా అర్థమైద్దండి. ఇంటికి సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా అందంగా ఉంటుంది ఇల్లు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇది వాష్ ఏరియా అండి. ఇటువైపు మెట్ల కింద వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఉత్తరం వైపున ఒక బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు ఆ సందులో. ఇంటీరియర్ కూడా చాలా చక్కగా చేస్తారండి. ఇంటీరియర్ చేసిన పిక్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఉత్తరం వైపున ఖాళీ అండ్ సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు అర్థమవుతుంది. సీలింగ్లు కానీ మొత్తం కూడా చాలా అందంగా చేశారండి. ఇంటీరియర్ కూడా ఒక పది రోజుల్లో కూడా కంప్లీట్ అయిపోతుంది ఇల్లు. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. నూట ఇరవై ఐదు గజాలు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది.
కొలతలు బాగున్నాయి కాబట్టి ఇల్లు కూడా చాలా చక్కగా వచ్చిందండి. ఇల్లు కూడా వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఇంటి గురించి మీకు అర్థమవుతుందండి. డైనింగ్ అండి, మీరు చూస్తుంది డైనింగ్ ఏరియా. ఇది కిచెన్ అండి. కిచెన్లో పూజ రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కానీ మొత్తం కూడా కంప్లీట్ చేశారు. ఇంటీరియర్ మటుకి పది రోజుల్లో కంప్లీట్ అయిపోద్దండి. ఇంటి కాస్ట్ వచ్చి ఎనభై రెండు లక్షలండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.